హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి nuvvulaladdu సాఫ్టీగా అండ్ టేస్టీగా ఎలా అయితే చేసేసుకోవాలో చూసిద్దాం. ఫస్ట్ ఈ nuvvulaladdu కోసం నేనైతే ఇక్కడ నువ్వులు తీసుకున్నాను. ఒక గ్లాస్తో తీసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా. సో వీటిని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత మనం ఏమైతే నువ్వులు తీసుకున్నామో అవైతే ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. సో అవి కొంచెం సేపు ఫ్రై అయ్యి చిటపట అనేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అప్పటి వరకు వీటిని అయితే మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి నీట్గా సేవ్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకొని సేమ్ అదే ప్యాన్లో సో ఇక్కడైతే మనం కొంచెం నెయ్యి వేసుకోవాలండి. 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే సరిపోతుంది. లేదు అంటే మీకు నెయ్యి టేస్ట్ ఎక్కువ కావాలంటే 3 స్పూన్స్ వరకైనా వేసుకోవచ్చు. మనకి నెయ్యి అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం మనం ఎంతైతే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో ఇక్కడ బెల్లం తీసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయే అవసరం లేదండి, మనం పాకం ఏం కావసరం లేదు. సో ఇక్కడ దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కరిగించేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక ప్లేట్ తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ చుట్టూ ఇలా మనం నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ప్లేట్ మనం ముందే రాసుకొని పెట్టుకుంటే మంచిది. సో ఇక్కడైతే నేను ఇలా ప్లేట్ చుట్టూరా నెయ్యి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంతలోపే మనకి బెల్లం అనేది బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత మనం ఏవైతే వేపుకొని పెట్టుకున్న నువ్వులు ఉన్నాయో వాటిని మెల్లగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకుండా ఇలా నీట్గా తిప్పుకొని ఆ బెల్లం కరిగిన దాంట్లో మొత్తం కలిసేంత వరకు బాగా తిప్పేసుకోవాలి. ఇలా బాగా తిప్పుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో ఇదంతా కూడా మనం ఏదైతే ప్లేట్లో నెయ్యి రాసుకొని పెట్టుకున్నామో అందులోకి వేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకొని సో మనమైతే ఇక్కడ nuvvulaladdu చేసుకోవాలండి. Super tasty. ఇక్కడ నువ్వులతో అండ్ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎంతో healthy అనమాట ఈ లడ్డు అనేది. సో ఇలా మనకి ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం దీనిపైన కొంచెం నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అనేది వేసుకొని నెయ్యి చేతికి కూడా కొంచెం రాసుకుని మనం లడ్డూలు చేసేసుకోవచ్చు. సో లడ్డూలు చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఇలా లడ్డూలు కూడా చేశాను. సో ఇక్కడ అలా కాకుండా మనం సాఫ్టీగా ఈ లడ్డు తినాలి అనిపిస్తే కనుక సో దీన్నంతా తీసుకెళ్ళి మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొంచెం ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ఏదైతే ప్లేట్లో వేసుకున్నామో దాన్ని అంతా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి లడ్డు అనేది చాలా సాఫ్టీగా ఉంటుంది. మనకి సో ఇక్కడైతే నేను ఇలా మిక్సీ పట్టేసుకుని చూసారు కదా, ఇలా అయిపోయింది. చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని వీటిని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలాగా రెడీ చేసేసుకోవాలి. సో నాకు ఇక్కడైతే చాలా సాఫ్ట్గా ఈ nuvvulaladdu అయితే రెడీ అయిపోయింది. ఇలా మిక్సీ పట్టకోకుండా కూడా నేను లడ్డూలు చేసేసి ఆల్రెడీ వీడియో పెట్టేశాను. ఇలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో కూడా సో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారు కదా లడ్డు ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇక్కడ మనం తింటుంటే చాలా బాగుంటుందండి. సో అలా పెట్టుకుంటే అలా కరిగిపోయేలా ఉంటుంది. nuvvulaladdu ఇలా మిక్సీ పట్టుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే బాగా వస్తున్నాయి. ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటేనే మనకి చాలా బాగుంటుందండి. సో ఇక్కడ చూసారు కదా, సో ఇలా మనం ఏదైతే మొత్తం ఈ పిండితో మనం ఇలా లడ్డూలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా నాకైతే nuvvulaladdu ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. బాయ్.